అంటే దేవుని యొక్క ఆయుష్కాలము, దేవుని యొక్క ఉనికి, దేవుని యొక్క నిత్యత్వము ఎంత అంటే అనంతం. అది నువ్వు ఎన్ని సంవత్సరాలు వెనక రాసుకుంటావో రాసుకో, ఆ రాసుకున్న సంవత్సరాల వెనక దేవుడున్నాడు. భవిష్యత్తులో నువ్వు ఎన్ని సంవత్సరాలు ఊహించుకుంటావో ఊహించుకో, ఆ సంవత్సరాల తర్వాత కూడా దేవుడు ఉంటాడు. అది దేవుని యొక్క ఆయుష్ కాలము, దేవుని యొక్క నిత్యత్వము. అలాంటి నిత్యుడైన దేవుని ఎదుట మనం ఎంతటి వారం అంటే కేవలము రెండు మాసములు బ్రతికి చనిపోయే మిడతల వంటి వారము. కాబట్టి దేవుడు ఎంతటి వాడు, దేవుని యొక్క నిత్యత్వం ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నంలో మనిషి యొక్క నిర్ణయాలన్నీ కూడా కొద్ది కొద్ది జ్ఞానమే కానీ అది సంపూర్ణము కాదు. ఎందుకంటే దేవుడు అనంతుడు, దేవుడు అగోచరుడు. ఆయన జ్ఞానము మనము శోధింపలేము, ఆయన శక్తి మన ఊహలకు అందేదైతే కాదు. కేవలం బైబిల్లో ఏవైతే రాయబడ్డాయో వాటిని గురించి మాత్రమే మన పరిధిలో మనం ఆలోచించగలం. దేవుడు అంత గొప్పవాడు. అరవై సంవత్సరాలు బ్రతకగలిగిన మనిషి గురించి రెండు నెలల మాత్రమే బ్రతికే మిడత ఎలాగైతే అంచనా వేయలేదో, అరవై సంవత్సరాలు బ్రతికే మనిషి కూడా అనంతుడయ్యున్న నిత్యుడయ్యున్న దేవుని గురించి అంచనా వేయడము, ఆయనకు గొప్ప స్థితి అని తెలుసుకోవడము మనకు తెలిసింది కూడా చాలా తక్కువ. మనకు తెలియని దేవుడు ఎంతో ఉన్నాడన్న సత్యాన్ని మనం గమనించాలి.